నానా అందరు కొడుకులు కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డలు కన్నోళ్ళు చదువుకుంటలేరా నానా? కొట్టి కొట్టలు బ్రాంటి బాసాలు మాదిరి మంచాలు లేవనెత్తి నానా నిన్ను చదువుకుంటలేరా అని కన్నతాను లేవెత్తరే. కళ్ళకి వెళ్ళి తండ్రి ప్రాణమైంది కాదు దేవుడా. తండ్రి ప్రాణమయ్యే వారికి 66 రోజుల మంది ఉంటే మానవ రోజుల మంది ఉండదు. ఆనాడు ఆ బిడ్డను కొట్టంగా కుంగుల మనవు కళ్ళార చూసింది కాబట్టి కూడిగ్గా పట్టిండు. అయ్యా ఇలా నా బిడ్డ ఒక్కనాడు చూస్తున్నా, 5 ఇచ్చిన 10 ఇచ్చిన ఒక్కనాడు నా దెబ్బ కొట్టకుండా నా బిడ్డను చదువుకున్నా. ఇలా నా కళ్ళ మూడ కొట్టిన ఎంతనా కానీ ఈ పండు ఆ పండు ఇరికి పండ్లు పరికి పండ్లు తెంపి అల్లనేడు వాడు జాపల్ల కంచి కన్నపిల్ల పెట్టుకున్నాడు. కానీ కనుక్కున్న కన్న తండ్రి తిల్లి నానా నువ్వు తిన మాకు పెడతాను అంటే పళ్ళ చెట్టు ఇక్కడ కడుపుండ తిన్న బిడ్డ అన్నాడు. కూడిగ్గా పట్టి దీపం తల సవర లెక్క కట్టెకు బీపి ఆగినాడు. నానా ఈ నాన్న ప్రాణమైంది కాదు అవో. 66లో మంది అంటే మా నాది రోజు మందు లేదట. ఆ తండ్రి మా నాది పెట్టుకో ప్రాణాలు వంగ. అందుకే అంటే కొడుకున్న కొంపగాల పెట్టి ఎవని కొడుకులు ఎవనోని కొడుకులు అడ్డమా అప్పుడే కన్న కొడుకు గడ్డలచ్చికి ఎవనోని కొడుకులు కొడుకు చూడని సావైనా నానా కొడల్దా చూడని సావైనా మీరు ఎవరి చూడని సావు కన్ని కొట్టు వల్ల మీరు కనక కొట్టు వల్ల నానా అడిలవాడి ఏడు ఆత్మలే చుట్ట నాలుగల నల్ల కుక్క నలదలకే మనిషి అవపడతలేడు. ఓ అని కొడతాడు. ఆ బిడ్డ చెప్పనాడు వేయలేదు కానాడు ఎడతంటే ఆ చిన్న కొడుకు శ్రీమంతరా ఈ కట్టి ఆ కట్టిది కాట్నం తయారు చేసి ఇద్దరు పిల్ల అమ్మ చేతికి వచ్చి కాట్నం మీద పెట్టబట్టనమ్మా అమ్మా. కన్న తండ్రి తీసుకొస్తే నానా నిన్న గీటేకి మాతో ఉన్నవురా, మండడి కట్టలు నీ పక్కన ఎట్లా ఉంది తనే బాపు. అవలేని బిడ్డ అట అయ్యలేని బిడ్డ చేసుకుని ఏ బిడ్డకైనా కనుక్కున్న కణతల్లి కనుక్కున్న కణతల్లి ఉండాలి. ఇలా ఎంత లంగైన దొంగైన తల్లి ఉండాలి. వాడు తాగుపోతా తిరిగిపోతా తండ్రి అని ఉండనట. బాపు మన దిక్కులేని పక్ష చేసిన ఆ బిడ్డ ఎడుతుంటే ఆనాడు జకమక్రతడు పలువురాళ్ళట ఆనాడు అన్న పలువురాతులు కొట్టి కాటినానికి అగ్గంట పెట్టిండు. అయ్యా చెల్లె ఎడవకు చెల్లిగా రాచెల్లని ఎడవాకు ఎడవాకు నా ఈ చెల్లె చెల్లె ఎత పాడావకు చెల్లె నా ఈ చెల్లె
అవ్వలేక పేనా అవ్వలేక చదువుకుంటా, ఏ నానా లేక పేనా నానా లేక చదువుకుంటా, చూడా చుట్టం లేరు చెల్లమ్మ మనకు పాడ బలగం లేరు మాయమ్మ. అరే ముసి ముసి నవ్వుల్లో నట్టేటి బాటల్లో చెల్లమ్మ మనము పోరాడి బతుకాలే మాయమ్మ.
అరే ముసి నవ్వులో నడిచేటి బాటల్లో చెల్లమ్మ మనము పోరాడి బతుకాలే మాయమ్మ.
నవ్వులో నచ్చని బాటల చెల్లమ్మ పోరాడి బతుకాలే మాయమ్మ.
అప్పటికిప్పటికన్నారు చెల్లెరా, తల్లితోడ పుట్టిన పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ నేను తీసుకొని పోయి పెద్దవాళ్ళ ఇంటికి పోతున్నా. పెద్దవ్వా మీ అవలేని పిల్ల అయ్యలేని పిల్ల వచ్చే పెద్దవ్వా, ఈ పండుగ వెళ్ళేదాకా పెద్దవా నీ ఇంటికాడ ఉంటువా, పెద్దవాళ్ళ ఇంటికి పోతువా. తల్లితోడ పుట్టిన చెల్లెలు ఉన్నప్పటికీ చిన్నవ్వా, అవలేని పిల్ల వచ్చిన చిన్నవ్వా, మా దిక్కు సఖ్యమలే చిన్నవ ఇంటికి పోదామా. అప్పటికి ఇప్పటికి అన్నారు. అవ తల్లిదండ్రులు చచ్చిపోయిన మేనమారు ఉండాలంటారు. తల్లితోడ పుట్టిన కన్న ఉండేప్పటికే నేను తీసుకోపోయి 10 రోజుల పాటుగా ఓ మామలారా, ఈ బతుకమ్మ పండుగ వస్తాయి మామ, ఈ పండుగ వెళ్ళేదాకా మామ నీ ఇంటికాడ మేనమాన కాళ్ళు మొక్కుతుమా చెల్లెలా. రాను రాను పిల్లలు కాదే అమ్మా,
ఏ అమ్మా
రాను రానుగా నట్టడి ఎరవచ్చింది. మరి ఇక తరం అయితే లేదు, మీద మినుగుత్త కింద కాలు కాలుతాను. సరే మరి అటువంటి కనుక ఎండ తగ్గినాక నడక మూలు పెట్టిన పిల్లి కనుక నందక్క.
మరి అనవరకే వీళ్ళ సంగతి ఇక్కడ ఎవరయ్యా ఎండుకునే పార్వతి పరమేశ్వరులు మేఘాన మేఘన వేసుకొని ఆ తిరుగుతాడ పార్వతమ్మ నాద ఒళ్ళసి చూస్తున్నా నాకు అంత చోట పుట్టింది. ఎంతైనా కానీ దేవతల దేవుళ్ళు గొప్ప దేవత నీ గొప్పదాన్ని. నాది 11 అవుతారు, నీ 10 అవుతారు. పుట్టు పుట్ట పాలగుండం లేదు తూర్పు నీళ్ళగుండం ముట్టాలి. కన్నగోల పుట్ట పుట్ట మీద శూలమయ్యవే నాదా, నా మీద సత్య నీద భక్తుంట నాదా పరట పాలగుండ తూర్పు నీళ్ళగుండం ముడతాను. గానాడు చేసుకున్న భర్త సిరిసులంది ఏమంటారమ్మా పుట్ట మీద వేసేవరగదరో అయ్యా. అనట పాలగుండం తూర్పు నీళ్ళగుండం పాలగుండల పార్వతమ్మ తానే నీళ్ళగుండ పరమేశ్వరుడు తానే చేసి ఎప్పల్లెక్కి ఎండుకుండ మీద ఉడతంట ఆనా దేవేంద్ర బిడ్డలు ఏడుగురు దేవగన్నలు అడవెంతో సింగరం ఆకెంత బగర ఆటకత్తాను. ఆటకచ్చిన వాళ్ళు మరి ఆటలు ఆడిన వాళ్ళు గుండెలు దోసి గుండెల తానాలు చేస్తాంటే టీవీలో బొమ్మలు ఎట్లా పడతారో పరమేశ్వరు గట్లా పడతాండ్రు. పరమేశ్వరుడు మాట్లాడుతాంటే దేవగన్నలకు ఎంతైనా కానీ వినవచ్చయ్యా, మమ్మల్ని నగ్నంగా చూసినవయ్యా, ఇవాళ ఎంతైనా కానీ మాకు భర్తలు ఇంకో ఏ కోరిక కోరుకుంటా కోరుకోమంటే అయ్యా మాకు భర్త లేని భాగ్యాలు కావాలి, మొగలేని మోక్షాలు కావాలి అన్నప్పుడు అయ్యా ఇలా తానకొచ్చి రేపు తానం ఏడు పళ్ళ చెట్టుకి 7 మాడి పళ్ళు పళ్ళు తింటే మీకు సంతానం అయితే అట్లా భగవంతుడు ఆజ్ఞ పెట్టి పళ్ళ చెట్టు తయారు చేసి ఉంచి పళ్ళు పెట్టింది. మరి ఆ పళ్ళల సంతాన ఫలంలో ఎక్కింది. మరి ఈ సంగతి ఇక్కడ ఉండగా దేవేంద్ర బిడ్డ తెల్లారి అత్తలేరు. అన్న ముందు పోతుండగా చెల్లెనకు అత్తాను. అన్న ముందు పోతవంటే అయ్యో అన్న ముందు పోతవంటే చెల్లెనక వత్తదా, ఆ అన్న ముందు పోతవంటే నాన్న శ్రీమంత అన్న నాన్న శ్రీమంత శ్రీమంత రాజవా అన్నా నాన్న శ్రీమంత
నాన్న శ్రీమంత
ఆ పల్లె చెట్టు నాన్నగా పల్లె ఎంపిత నా కడపల్ల నిడతవే అన్నా.
ఆ కలమాడు వృక్షానికి 7 మామిడి పళ్ళు ఊపుతాయి. మరి ఆ దేవగనికలు రాలే, ఆ పళ్ళు తినలే. ఇక ఆ చెట్టుకు పళ్ళు ఉంటే కనుక రావి చెల్లెనా, ఆ చెల్లెని తీసుకొని రా అన్న చెట్టు పెడిగి రవచ్చింది. ఒకసారి భగవంతుడి కనుక చేయుక్త కనుక 7 మామిడి పళ్ళ ఉంటే మరి 6 మాయమైంది, ఒక్కడే పండు మిగిలింది. మరి పండు మిగిలితే అప్పుడు ఆ చెల్లెని అన్న ఆ పండు తెప్పిస్తే నా ఆకలి తీరు అన్నాడు. రావి చెల్లెని తీసుకు చెట్టు కింద పెట్టి చెల్లెని చెట్టు ఎక్కి పండు చెప్తానా అని గట్ల కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో కూరత మళ్ళీ అత్తునా ఉయ్యాలో, ఏ కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో కూరత మళ్ళీ అత్తునా ఉయ్యాలో, ఇక రాయి బట్టి నువ్వుతే ఉయ్యాలో రాలి కింద పడుతుంది ఉయ్యాలో, దేవత అంటే దేవత ఉయ్యాలో అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలో,
అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలో
కొరినొక్క వారికి మా పెద్దమ్మ కొడుకులో అత్తని పెద్దమ్మ,
కొడుకులోని అత్తది పెద్దమ్మ,
వారికి పెద్దమ్మ కొడుకులోని అత్తది పెద్దమ్మ,
అరే అడిగినొక్క వారికి మా పెద్దమ్మ అడవిల్లలిస్తది పెద్దమ్మ,
ఆడపిల్లలు ఇత్తది పెద్దమ్మ,
నేనొక వారికి పెద్దమ్మ అడవిలో ఇస్తుంది పెద్దమ్మ,
ఈ ముద్రాసి సంఘమే పెద్దమ్మ నిన్నల్లా కొలుసునే పెద్దమ్మ,
నిన్నల్లా కొలుసునే పెద్దమ్మ.
ముద్రాలి సంఘమే పెద్దమ్మ, ఇళ్ళల్లో వస్తువే పెద్దమ్మ.
పిల్లగాడు కనుకనేమి ఉడుతూ బారి చెట్టుకి కనుకనేమి అటువంటి కానీ పండు తెంపుగా పోతున్నాడే అమ్మ. అరే రే రే ఒకసారి భగవంతుడు కళ్ళవారు చూసిండు, అన్న చేత పండు చెప్పి తన్న చెల్లె ఆల్మోలు అవుతారా అని. ఒకసారి పరమేశ్వరుడు కనుకనే గోడు బండ తీసి మా చెట్టుని కొడత కనుక అడిగాలి పెట్టినా ఉయ్యాలో సుడిగాలి పెట్టినా ఉయ్యాలో, అడిగాలి సుడిగాలి వాటమైన గాలి పెట్టి ఆ పండు దేగరా ఉయ్యాలో చెల్లె కొంగుల వాడనా ఉయ్యాలో, ఇక ఆ పండు దేగనా ఉయ్యాలో చెల్లె కొంగుల వాడనా ఉయ్యాలో,
అన్న శ్రీమంతరాజు అన్న
అన్నా
నువ్వు చెట్టు ఎక్క ముందుకే అన్న,
అన్నా
ఆ పండచ్చిన కొంగులో పడ్డవే అన్న, నువ్వు చెట్టు దిగిరారో అన్న.
ఆ అన్న కనుక చెట్టు దిగి చెల్లె బేడి చేర వచ్చింది. అప్పుడు కనుక చెల్లెవని అన్నా మరి అడవిలోకి వెళ్ళి వస్తాను కావచ్చు, కాయ కాయ కానీ గడ్డే కానీ పండే కానీ చెరింత తిందాము అన్నది. అంటే అప్పుడు అన్న అన్నాడు, చెల్లే నేను మొగబాయి కానీ పళ్ళ పుల్లు వేసుకున్నా ఒంటిగంట టైం ఆగదాకా ఆకలి కాస్తా, చెల్లె నువ్వు ఆడవిల్లవు ఆకలి కాదు చెల్లె పండు తిని వాడు చెప్పిండు కాదు అమ్మా.
అన్నా ఇదివరాక 7 పనులు 7 పనులు ఒక్కటే పండు అన్నా. ఆ పండు తెంపుంది వచ్చి నా కొంగుల వడ్డీ కట్టి ఇక అన్నా ఈ సగం నువ్వు తినిరా, సగం నేను తింటా అన్నా అన్నది. అన్నా ఒక తల్లి గర్భం 2 సెక్కలైపోతున్నావు అన్నా.
చెల్లె
అన్నా నువ్వు తిన్నది నాకెందుకురా?
చెల్లె నీ ఆకలి కాస్తా, చెల్లె నువ్వు ఆకలి కాసు, మళ్ళీ పండు చెరితా తింటే చెల్లి ఎడిగాదు ఉంటుంది, చెల్లి నువ్వే తినువా అని ఆ అన్నం కనుక అప్పుడు అన్నాడు.
సిన్ని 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 మాడి పండు వాళ్ళ సిన్ని మాడి పండు
బాగానే ఉన్నది బలమైన పండు కోతవాడి పండు
చిన్ని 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 పండు చిన్ని పండు బాగానే ఉన్నది బలమైన పండు అది కొత్తవారి పండు.
సిన్ని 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 మాడి పండు వాళ్ళ సిన్ని మాడి పండు బాగానే ఉన్నది కోతమాడి పండు.
బలమైన పండు
చిన్ని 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 పండు చిన్ని పండు బాగానే ఉన్నది బలమైన పండు అది కొత్తవారి పండు.
పండు తినసుల భగవంతుడు బలమోడు కట్టిండే అన్న. ఓ అన్న శ్రీమంతరాజు నాకు నిన్ను తీసుకొస్తా అన్న, నాకు దూప దక్కదు, నిన్ను తీసుకురావే అన్నా. అన్నా కొన్నన్ని నీళ్ళు తీసుకొస్తే నా ప్రాణం దక్కుద్ది, లేకపోతే నా ప్రాణం దక్కదన్నా అని చెప్పి
చెల్లె ఇది ఉండు చెల్లె చెల్లె కనుక చెట్టు కింద మీద పెట్టి కనుక అన్న కనుక రా అన్నాడు. అడిగిపెట్టి ఎప్పుడు ఏరా వచ్చిండు ఆ అన్న కనుక అడిగిపెట్టి ఏరా వచ్చి టేకాకు తెప్పిండు. డొల్ల పట్టుకుని తిరుగుతాను కానీ అడిగిన కానీ ఎక్కడ మంచి దొరకలేవు. బాట పట్టుకుని పోయేటప్పుడు వేయండి కానీ మనుషుల దగ్గరికి వస్తామంటే బాట కాట కలిసింది కాదు అమ్మా, చెల్లె దగ్గరికి పోదామంటే
అన్నకు పోనుతో దొరికింది, రానుతో దొరకలేదు. అన్నా ఏం పాపం ఎత్తిరా అన్నా, ఏం నేరం ఎత్తిరా అన్నా? శ్రీమంత రాజా నాన్న ఎక్కడెళ్ళి పోయినావు నాన్న,
ఎక్కడెళ్ళిపోయినావో నాయన,
ఎక్కడెల్లా పోయినావు నాన్న?
ఎక్కడెళ్ళిపోయినావో నాయన.
అన్న శ్రీమంత రాజా నువ్వు ఎక్కడెళ్ళిపోతురా అన్న, నీ తోడ పుట్టిన చెల్లె అన్నా. అన్న ఆనాటి గుర్తులు ఏమన్నా, ఆనాటి గుర్తులు ఏమన్నా, ఎక్కడెళ్ళిపోతున్నా అన్నా?
శ్రీమంతరాజా, శ్రీమంతరాజా, శ్రీమంతరాజా,
ఒక్క చెల్లె నేను ఉండగారా
శ్రీమంతరాజా,
నన్ను పెట్టి కాదు అన్నా.
శ్రీమంతరాజా,
అన్న గాడి వేరే అన్న నీళ్లు దొరకగా ఇలా పిచ్చోడయ్యిండు, పొడతో దొరకలేదన్నా. అన్న పిచ్చోడిగా చెల్లెకే వరక అన్న ఏ పాపం చేస్తున్నాను అన్న?
శ్రీమంతరాజా,
అవ్వలేని బిడ్డనున్న కదరా, అయ్యలేని బిడ్డ కదరా
శ్రీమంతరాజా, శ్రీమంతరాజా
అన్నో, నీ తోడబుట్ట అన్నా చేస్తున్నా, నీకేం పాప చేసిరా, నీకే నేరం చేసిరా అన్నా. అన్న తల్లి కడుపులోన కదవన్నా రెండు చెక్కలు అయిపోతే
శ్రీమంతరాజా శ్రీమంతరాజా
ఆ తల్లి ఓ తల్లి నన్ను ఏం కాదు కట్టాలు చూసినా సుఖం చూసినవా, ఇలా బొడ్డు కోసిన పండుగ కోసిన గాని అవనా ప్రాణం వెళ్ళిపోవు, ఎందుకంటే కానీ నీ కడుపు కంగా నిండా నా కట్ట మీద చూస్తే సుఖం చూస్తే అన్నదమ్మ. ఆ తల్లి నాకు ఒక బిడ్డ పుడితే నా ప్రాణమైన శీల మీద బిడ్డ శిలకల మీద కట్ట వచ్చిన్నాడు. నా ఈ పాట పాడుకుంటా అన్న తల్లి అన్న మాట గుప్పుడు ఈ బిడ్డ చూడు అవ ఇది పాట పాడుకుంటానమ్మ. నువ్వు ఎక్కడెల్లా పోయినావు నానా, నన్నెల్లా కన్నావు నాయనా, అయ్యో నా రాత కన్నవా ఓ నానాడిలో సావయిందా, ఇలా సంత వెక్కేస్తావా దేవుడా, నా కంటి ఏదో నిర్రాతి గుళ్ళు వరిపోను గుడికొండగానే గుళ్ళ దీపాలు మలిగిపోనురా, ఈ ఎడమ కంట్లే మెల్లని నానా, ఓ ఎడ్డు రాలింగ కుడి కంట్ల మెల్ల గుడ్డు రాలింగ, కొంతమంది ఏడిపిస్తూ కొంతమంది నవ్విస్తున్న గా బిడ్డ ఎడుతంటే దేవతల కాలం నడికాడలాట నల్ల కాలం ఉంది నెల్లట ఆకలి పట్టాని చూపడద పచ్చగా తినుకుంటా వస్తాను.
శ్రీమంతరాజా శ్రీమంతరాజా శ్రీమంతరాజా
ఆడిలోన గా బిడ్డ కలకల కలకల కన్నీరు తీయంగా అవ్వ సాతినన్నది అయ్య సాతినన్నది పెద్ద కొట్టు సన్న కింద ఒరిగిందే అమ్మా. పెద్ద కొట్టు సన్న కింద ఒరిగినప్పుడు తల్లి చూసినవా ఆకాశమేని సాకలి అవతారం మంగళ అవతారము భూతల్లి వేసుకో కొట్టేసే పొందుదారినప్పుడు చక్కని కొడుకట కొడుకల్లా పుట్టేనా,
చక్కని కొడుకరా కొడుకల్లా ఓడేరా
చక్కని కొడుకైనా
ఆరామ ఓరామ అయోధ్య
తల్లి గర్వన ఇక్కడ చక్కని కొడుకు పుట్టంగా అయ్యో భగవంత ఆకాశం మాయన భూతల్లి మాయమైపోయింది. నేను ఎక్కడెళ్ళిపోతున్నాయినా ఆ కొడుకు తీసుకొని ఆడవిల్ల కాదు ఆనాడు చతిరేక కానని అనుకున్నది చక్కని తల్లి రాయ్యా. ఆ శ్రీవల్లి కొడుక ఎక్కడెళ్ళిపోతాం నా దిక్కులే, ఎందుకంటే ఇలా నేను ఊరున్న కడ కొడుక ధీమా ఎవరన్నా వస్తారట, ఎక్కడెళ్ళిపోతే ఏ గుడున్న కాడికన్నా పోతే ఏ బడున్న కాడికి పోతాం, లేకపోతే ఏ ఊరికన్నా పోతే రారా కొడుకని ఇలా ఏ తల్లి అనుకుంటే లంగ ఇక్కన్నదా దొంగ ఇక్కన్నదా, ఇలా లంగతనం నాకు బదనవచ్చు దొంగతనం బదనవచ్చు, నాకు భర్త లేని భాగ్య భగవంతులు ఒడిగట్టింది అనుకోని తీపిల్ల తీపట కన్న కడిపి తీపంటారు. ఇలా కన్న కొడుకు నా కొడుకును వారెత్తన అరణ ఉట్టి వర భక్తులు అనుకుని కన్న కొడుకు అడ్డబాప కట్టుకొని దేవదేవ కామరాజా దేవదేవ అరణంతా అయ్యో దేవదేవ
రామరాజా
దేవదేవా కామరాజా
దేవదేవ రామరాజా వరదరాజా వరదరాజా
బాలాజా బాలాజా అదుకోవు దేవుడా.
దేవుడా
అయ్యో బాలాజా
బాలాజా వరదరాజా
అదిగో ఓ దేవుడా బాలాజా వరదరాజా మల్లెలన్నీ
తెల్లని మల్లెలన్నీ జల్ల జల్లాల మల్లె జడల పర్వతాల అది కత్తాలేనుమా.
ఉన్నవాడ మల్లరాజా లేనుమా
అయ్యో మా నాన్న మల్లన్న
అదిగో దాలేమా మల్లయ్య వైభూత
వరంగంటి ఒంటి మాడి నరకలా నాలాగా నల్లని నరడా
చెల్లెలి సాలునాట వయ్యారం రూపడాము ఇలందరా
తండ్రి నా మీద
దయలేదా
చిన్న చిన్న తిరిగేళ్ళ పెద్ద పెద్ద నిండా చేరుపోతల జరకొప్పు నామాల నడికట్లు పరశురాముల పంచదేవత శివుని చిన్న చిత్రాల గౌలింటి గౌసారి మాదిగింటి మావరాల ఎల్లవా తల్లి నా మీద.
బావులాట ఎన్నో ఉంగురాలు బావులాట ఉంగురాలు కాబట్టి చేసినావు పట్టినావు చేసినావు కన్న బిడ్డ బిడ్డలైనా కాలునాట ఆడిబిడ్డ తోడలావు ఆడిబిడ్డ దయలేదా?
ఆ రాను రాను ఇక్కడికి వచ్చి గంగ ఒడ్డుకు వచ్చి గంగ ఒడ్డుకు ఈ హనుమన్ల గుడి, హనుమన్ల గుడి ఇక్కడ కన్న కొడుకు అమ్మా మీరు ఎవరని పూజారు అయ్యా నాకు ఒక్కనాడు చెప్తే కట్టం తెలియదు, ఒక్కనాడు చెప్తే పొద్దు కుద్దా సీతకచ్చే కట్టమా చెల్లెమ్మక చెల్లె బాధలు కలిగినాయి అన్నది. అన్నప్పుడు ఆనాడు పరమేశ్వరుడు ఎంతైనా గానీ దేవుడే దిక్కుంటాడట, దేవుడే దాసనే ఉంటాడట సత్యవంతులకు అనుకోని బిడ్డ కలకల కన్నీరు తీసుకుంటా అయ్యా ఇలా అందుకే అంటే కట్ట వచ్చినప్పుడు ఆదుకునే కన్నతండ్రట, ఆపదచ్చినప్పుడు ఆదుకున్నాడు తోడబుట్టినాడట. ఆనాడు కట్టుకుని డోరి కట్టి డోరిలా కన్న కొడుకు నేసిందిరో అయ్యా నాకు అవ్వున్నప్పటికీ తానం మొత్త కొడుక నీకు తానం మొత్త కడ నీళ్ళు కాబట్టి అనుకుని గంగ పెట్టి గంగ తానం చేసి వెనకటోళ్ళు డోరు పుటలు ఉయ్యాలంటే అట్లా తానాలు జపాలు చేసి కన్న కొడుకు దగ్గరికి వచ్చే కొడుక వరణం వచ్చేవారు శివునాకి శివన్న పుట్టాట. ఇలా శివుని పూజ తల్లి గర్భన కమల పిల్ల పుట్టిన శ్రీమంతరా శ్రీవల్ల పేరు పెట్టుకున్నది. నా కొడుకు పేరు శివుని కలిసి పేరు, నా కలిసి పేరు, అన్న కలిసి పేరు పెట్టుకుంటా. అన్న శ్రీకాంత రాజు అంట పేరల్లా పెట్టినాదా శ్రీకాంత రాజు అంట. కన్న కొడుకు శ్రీకాంతరా పేరు పెట్టుకుని కనుక్కున్న కన్న తల్లి సంబరపడదా సంతోషపడతాంది. అయ్యో భగవంత తల్లి గుడి కాడి కచ్చుల గట్ల దానం ఎత్తంటే దానం అడుగు కన్న కొడుకు దాస్తాను. ఇది చిల్ల కాళ్ళకి రాని భగవంతుడు 6 గడియలేనక అన్న గర్భన చక్కని బిడ్డనిచ్చింది. ఆ బిడ్డని తెగ శిశరే కంటాను. ఆనాడు నా సల్ల సంసారం అత్తగలిసి పెరింది పెడతా, మాగలిసి పెరింది పెడతా, నా మౌనగలిసి పెరింది పెడతా. గుల్లెడు వేగులు కనుక నా మాసాలు మోసి రక్తం పుడిసి పురుష రక్తం పుట్టే పుట్టెడు అడ్ల చేసి పుట్టెడు వేగుల్లో చదువుకొని నా బిడ్డను కన్నా నా గలిసి పేరు పెడతా, నా పేరు శశిరే కట్టి నా బిడ్డ షర్మిల షర్మిల అన్నదేమో నా బిడ్డ షర్మిల
గుల్లెడు వేగులా ఏకన్నా కావచ్చు గుల్లెడు.
షర్మిల అన్నదేమో నా బిడ్డ షర్మిల
బంగారు తులవాని గడు వర ఇటు ఏడు దాసవాళ్ళు అటు ఏడు దాసవాళ్ళు పెట్టిన కన్నా ఉయ్యాల జంపల పాట పడతాంటే అక్కడ చెల్లె కన్న కొడుకు ఎంత కాని మరికి డోరి కట్టిండు అంటే వెనకటోళ్ళు ఉయ్యాలంటే డోరి అన్నారు, ఉప్పటోళ్ళు ఉయ్యాలంటారు. కట్టుకుని కట్టుకోలే కన్న కొడుకునేసి పాటలు పాడుకుంటాను. కొడక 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 శ్రీ కొడక శ్రీకాంత రాజా పవన శ్రీ శైలవాస జోలాలి జోజో పండుకోరా కన్న కొడక జోలాలి జోజో.
లవణ భవన శ్రీశైలవాస జోలాలి జోజో పండుగోర కన్నా కొడక జోలాలి జోజో.
ఎన్నెకు ఎడిసినావా జోలాలి జోజో తెచ్చినావా గిన్నె కొడక జోలాలి జోజో.
వెనకో ఎడిసినావా జోలాలి జోజో తెచ్చినావా గిన్నె కొడక.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.